దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్లో భాగంగా సిర్పూరు నియోజకవర్గంలో భారీ ర్యాలీ చేపట్టారు. దేశవ్యాప్త కార్మికుల సమ్మె గ్రామీణ భారత్ బంద్లో భాగంగా కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం నుండి బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించారు. రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. అనంతరం సిఐటియు జిల్లా నాయకులు వెలిశాల కృష్ణమాచారి మాట్లాడుతూ కేంద్ర బీజేపీ ప్రభుత్వం అధికారానికొచ్చి 10 సంవత్సరాలు పూర్తయింది. అయినా రైతాంగ, కార్మిక వర్గ ప్రజల సమస్యలను పరిష్కరించలేదు. భారత్ వెలిగిపోతోంది, అచ్చాదిన్ ఆయేగా, విశ్వగురు, ఆత్మ నిర్భర్ భారత్, మేక్ ఇన్ ఇండియా వంటి మోసపూరిత నినాదాలిచ్చినా ఏమీ ఒరగలేదన్నారు. బీజేపీ అధికారంలోకి వస్తే ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని హామీనిచ్చారని, నేడు ఉద్యోగ కల్పన పడిపోయిందన్నారు. నిరుద్యోగం గత 50 సంవత్సరాల గరిష్ట స్థాయికి చేరిందన్నారు. శ్రామికుల నిజ వేతనాలు 20% తగ్గిపోయాయి. ప్రపంచంలోని 125 దేశాల్లో ఆకలితో భారత్ 111వ స్థానంలో ఉంది అన్నారు. మానవ అభివృద్ధిలో 191 దేశాల్లో ఇండియా 132వ స్థానంలో ఉంది అన్నారు. హ్యాపీనెస్ ఇండెక్స్ ప్రకారం సంతోష జీవన సూచి 2023 ప్రకారం 180 దేశాల్లో భారత్ 160 స్థానంలో ఉందన్నారు. బీజేపీ నరేంద్ర మోదీ విధానాల వల్ల కార్పొరేట్ సంస్థల లాభాలు గరిష్ట స్థాయికి చేరాయి. 2023లో పాలకులు కార్పొరేటర్లకు 2 కోట్ల 14 లక్షల కోట్ల బ్యాంకు రుణాలను మాఫీ చేశారు. ధరలను నియంత్రిస్తామని వాగ్దానం చేసిన బీజేపీ ప్రభుత్వ హయాంలోనే ధరలు కనీవిని ఎరగని రీతిలో 30 నుండి 56% వరకు పెరిగాయన్నారు. పెట్రోల్ ఉత్పత్తులపై కేంద్ర ప్రభుత్వం పన్నుల వాటాను 243%కి పెంచిందన్నారు. ఉద్యోగాలు అందుబాటులో లేనందున స్వయం ఉపాధిలో సరైన వేతనం లేని కార్మిక కుటుంబాలు పెరుగుతున్నాయని తెలిపారు.
6,000 ఇవ్వాలి, సప్లై చేయాలి, కాటన్ యూనిఫామ్ ఇవ్వాలి, ఈఎస్ఐ పిఎఫ్ఐ సౌకర్యాలు కల్పించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి మమ్మల్ని వెట్టి చాకరీ చేయిస్తున్నారు. ఇట్టి వెట్టి చాకరీని మేము ఖండిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం.
కార్మికుల ఐక్యత ఈరోజు చేస్తున్నాము, సమ్మె చేస్తున్నాము. మాకు కనీస వేతనం కావాలి మరియు డిఏడిఏలు లేవు, మరియు వేతనం ఎక్కువ పెంచాలి.
నశించాలి మోడీ ప్రభుత్వ వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి, నశించాలి కేంద్ర ప్రభుత్వం, వర్ధిల్లాలి కార్మికుల భారతదేశంలో దేశవ్యాప్త సమ్మె గ్రామీణ భారత్ బంద్ను ఈరోజు దేశవ్యాప్తంగా కూడా జరుపుకుంటా ఉన్నాము. ఈ యొక్క దేశవ్యాప్త సమ్మె పూర్తిగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో పూర్తిగా కార్మికులపై వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఈ యొక్క సమ్మెను నిర్వహిస్తూ ఉన్నాము. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి కార్మికులపై విడనాడాలని చెప్పేసి ఈ యొక్క దేశవ్యాప్త సమ్మెలో గ్రామీణ భారత్ బంద్ను ఈరోజు జరుపుకుంటా ఉన్నాము. అదేవిధంగా భారతదేశంలో ఉన్నటువంటి కార్మికులంతా కూడా కనీస వేతనాలు చెల్లించడం లేదు. అదేవిధంగా ఈఎస్ఐ సౌకర్యాలు కానీ, పిఎఫ్ సౌకర్యాలు కానీ, అక్కడ పనిచేస్తున్నటువంటి ప్రదేశంలో మౌలిక వసతులు కానీ కల్పించడంలో పూర్తిగా విఫలమైంది అని చెప్పేసి ఈ సందర్భంగా సిఐటియుగా మేము వ్యతిరేకిస్తూ ఉన్నాము. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఈరోజు నిరుద్యోగ సమస్య చాలా పెరిగిపోయింది. ఆకలి బారిన పడ్డరు ప్రజలంతా కూడా. ఈరోజు 125 దేశాలలో మన భారతదేశం 111వ స్థానంలో ఉందని చెప్పుకోవడానికి ఈరోజు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.